పదే ఉందా సార్ సార్ బొచ్చగారు త్రెటన పదే ఉందా దీంట్లో మెంబర్స్ అడుగుతున్నా సార్ అధ్యక్ష చూడండి ఏంటంటే నుంచోమంటాడు బొచ్చగారు ఇట్టా ఇట్ ఎటా నుంచోడి అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచి దానికి ఎవరికి ఎనర్జీ లేదు అని నుంచేమంటాడు ఏంటి అధ్యక్ష గతంలో ఇట్లానే అసెంబ్లీలో కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానే వారు ఈయనేమో ఇట్లా అంటాడు సరిది నేనుంచేమని చెప్పలేదు బొత్స గారు నేను ఎవరి నుంచే మనం చెప్పలేదు మీరు నుంచేమని చెప్పారు నేను ఎవరి నుంచే మనం చెప్పలేదు త్రిట పదం ఎక్కడ ఉంది త్రిటల పదం ఎక్కడ ఉంది అని అండ్ ఛాలెంజింగ్ ఛాలెంజింగ్ క్రిటల పదం ఎక్కడ ఉంది ప్లీజ్ కూర్చోండి బెదిరించడం కూర్చోండి దాని వర్షన్ ఇంగ్లీష్ లో క్రిట వాకటి అనేది పంప గురించింది మీరు చేసుకోవచ్చు కూర్చోండి కూర్చోండి అధ్యక్ష మేము చేస్తామని చెప్పాము ఎందుకు మాట్లాడుతున్నారు త్రిటన పదవి ఎక్కడుంది కూర్చోండి త్రెట్టల పదం ఎక్కడ ఉంది ఛాలెంజింగ్ ఐఎం ఛాలెంజింగ్ మెంబర్ త్రెట్టల పద ఎక్కడుంది బెదిరించా మనము ఇంగ్లీష్ లో త్రెటన్ అంటారు దాన్ని పాపం మీరు నియమించిన వీసీ ఇంగ్లీష్ కూడా రాదు భయ్యా భయా గ్రమక్షి క్లాస్ గ్రామర్ లేదు మీ వీసీలకి అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు ఐఎం రెడీ అధ్యక్ష ప్రివిలేజ్ కి మూవ్ అవుతాం వాళ్ళు ఒప్పుకుంది అదే ప్రివిలేజ్ కి మూవ్ చేయండి మీకు ప్రివిలేజ్ కమిటీ అక్షన్ ఆయన రెడీ నెంబర్ డిస్కస్ ఐఎం రెడీ అధ్యక్ష థ్రెటెండ్ అన్న పదం ఎక్కడ ఉందో జరగాలి కూర్చొండి అలా పదిహేడు మందిలు ఐదు ఐదేళ్ళు ఒక రేరు రాజారెడ్డి గారి చెల్లెలు తోడలు ఇంట్లో ఒకరు ప్రసాద్ రెడ్డి పాయిప కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు ఇంట్లో మన యూనివర్సిటీలో చేపిస్తారు ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వస్తే విశాఖపట్నానికి ముఖ్యమంత్రి గారు వస్తే ఏకంగా పిల్లలు పంపిస్తారు ధనకార్యం చేసినట్టు పార్టీల కోసం సర్వే చేపిస్తారు అధ్యక్ష ఇది ఏంటి అధ్యక్ష ఇది పదం ఎత్తున్నారు ఎల్ఓపీ గారు నేను సవాల్ ఎక్కడుతున్నా